తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సోషల్ జస్టిస్ ఉండే విధంగా మంత్రివర్గ కూర్పులో మనం ఒకసారి గమనించినప్పుడు, తెలంగాణ రాష్ట్రంలో 15 మంది మంత్రి పదవులు ఉంటే ఎనిమిది మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించినటువంటి వ్యక్తులను రాష్ట్ర కేబినెట్లో తీసుకున్న సందర్భం. ఓసీ సామాజిక వర్గానికి సంబంధించి ఏడు మంది మాత్రమే. 15 మందిలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎనిమిది మంది, ఓసీలు ఏడు మంది. అదే కాకుండా స్పీకర్ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రసాద్ కుమార్ గారు, డిప్యూటీ స్పీకర్గా ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి లంబాడ సామాజిక వర్గం నుంచి డాక్టర్ రామచంద్ర నాయక్ గారు. అదే కాకుండా కౌన్సిల్లో దాదాపు ఏడు మంది కౌన్సిల్లో ఉంటే అందులో ఆరు మంది బీసీలు, ముగ్గురు, అదే కాకుండా ఎస్టీ ఒకరు, ఎస్సీ ఒకరు, మైనార్టీ నుంచి ఒకరు, ఓసీ ఒక్కరు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి. రాజ్యసభలో ముగ్గురుంటే బీసీలు ఒకరు అనిల్ కుమార్ యాదవ్ గారు, మిగతా ఇద్దరు ఓసీలు ఉన్న పరిస్థితి. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బీసీ. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేసి ఖచ్చితంగా బీసీలకు కావచ్చు, ఎస్సీ, ఎస్టీలకు సముచితమైన న్యాయం, గౌరవం ఇవ్వాలని చెప్పి భావించి తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గంలో కావచ్చు, మిగతా పదవులు కొంత లేట్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా సోషల్ జస్టిస్ ఇంప్లిమెంట్ అయ్యే ప్రయత్నంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి తెలంగాణ సమాజానికి ఇచ్చినటువంటి మాట నిలుపుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏనాడు ఈ స్థాయిలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించినటువంటి ఇంతమందిని కేబినెట్లో తీసుకున్న సందర్భం మనం చూడలేదు. అదే కాకుండా ఎస్సీలకు సంబంధించి మాలలు ఇద్దరు మంత్రివర్గంలో ఉన్నారు, మాదిగలు ఇద్దరు మంత్రివర్గంలో ఉన్నారు. అదే కాకుండా ఏకంగా స్పీకర్ గారు కూడా ఒక ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. కీలకమైనటువంటి మంత్రి పదవులే కాదు, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ కూడా ఎస్సీ, ఎస్టీలకు సంబంధించి ఇచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో ముందుకు పోతుందో అర్థం చేసుకోవాలి. అదే కాకుండా ఏనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు 10 సంవత్సరాల కాలం ముఖ్యమంత్రిగా ఉండి ఎస్సీల నుంచి ఒక్కరినే మంత్రివర్గంలో తీసుకున్నారు, ఎస్టీల నుంచి ఒక్కరిని మాత్రమే మంత్రివర్గంలో తీసుకున్న సందర్భం చూసినాం. కానీ నలుగురు మందిని తీసుకున్న సందర్భం ఓన్లీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అది సాధ్యమైంది. కాబట్టి తెలంగాణ సమాజం అంతా కూడా గమనిస్తూనే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 15 మంత్రి పదవులు ఉంటే అందులో ఎనిమిది, అందులో ఎస్సీలు నలుగురు, బీసీలు ముగ్గురు, అదే కాకుండా ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి ఒకరు, ఎనిమిది మంది ఎస్సీ, ఎస్టీ, బీసీల నుంచి. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కౌన్సిల్లో ఏడు మంది, ఏడు మందిలో ఆరు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు. అదే కాకుండా తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి బీసీ ఉన్న సందర్భం కాబట్టి కాంగ్రెస్ పార్టీలో సోషల్ జస్టిస్ పకడ్బందీగా ఇంప్లిమెంట్ అవుతా ఉంది.